హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను ఇక్కడ వెమ్సెల్లి పాయసం ఇన్స్టెంట్ మిక్స్ అయితే తీసుకున్నాను. దీని ప్రొసీజర్ అంతా తెలియకపోయినా పర్లేదు, back side packet back side అంతా క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. దీని కాస్ట్ వచ్చేసి 75 రూపీస్ అయితే ఉంది. ఇక్కడైతే నాకు 3/4 కప్ మిక్సర్ అయితే వచ్చింది. మీరు ఏ కప్తో తీసుకుంటే ఆ కప్కి 1:4 రేషియోలో మిల్క్ అయితే తీసుకోవాలి. 1 కప్కి 4 కప్స్ మిల్క్ అయితే సరిపోతుంది. ప్యాకెట్ మీద అయితే 3.5 కప్స్ అని ఇచ్చాడు, కానీ నేనైతే ఇక్కడ 4 కప్స్ మిల్క్ అయితే తీసుకున్నాను. సో 1:4 రేషియోలో గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. మిల్క్ అయితే కొంచెం చిక్కగా ఉంటే దీని టేస్ట్ అయితే బాగుంటుంది. ఇప్పుడు సిమ్లో పెట్టుకుని మిల్క్ని బాగా బాయిల్ చేసుకోవాలి. మిల్క్ బాయిల్ అయ్యాక మనం పక్కన పెట్టుకున్న పౌడర్ మిక్స్ ఉంది కదా, అది కొంచెం కొంచెం అసలు ఉండలు పట్టకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లో నేను డ్రై ఫ్రూట్స్ ఇవ్వలేదనుకుని వేయించాను, చాలా తక్కువ ఇచ్చాడు, అవైతే సరిపోవు. కొన్ని బాదం అలాగే కాజు కూడా నేను గీలో వేయించుకుని పక్కన పెట్టుకున్నాను. ఇది ఇన్స్టెంట్ మిక్స్ అని రాసుంది, కానీ ఇక్కడ సేమియా ఉడకడానికి టైం అయితే బాగానే తీసుకుంది. మనం ఇంట్లో రెగ్యులర్గా ప్రిపేర్ చేసుకున్నట్టే 15 మినిట్స్ పైనే టైం పట్టింది. ఇది ఈజీగా 4 మెంబర్స్కి అయితే వస్తుంది. మనకి సేమియా ఎంత తీసుకోవాలి, షుగర్ ఎంత వేసుకోవాలి తెలియని వాళ్ళకి, కొత్తగా చేసే వాళ్ళకి మిక్స్ అయితే యూజ్ అవుతుంది. టేస్ట్ వైజ్ అయితే చాలా బాగుంది. ఇక్కడ మిల్క్ అండ్ ఈ పౌడర్ మిక్స్ తప్ప నేను ఏమీ యాడ్ చేయలేదు. డ్రై ఫ్రూట్స్ తక్కువగా ఇచ్చాడని కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేశాను. అసలు పాయసం చేయడం రాని వాళ్ళు అయితే ఇది బాగానే యూజ్ అవుతుంది. టేస్ట్ వైజ్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.